మాజీ ముఖ్యమంత్రి, వైఎస్సార్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్రెడ్డి జన్మదిన వేడుకలను నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో ఆ పార్టీ శ్రేణులు ఘనంగా జరుపుకున్నారు. ముందుగా స్థానిక వైసీపీ కార్యాలయంలో భారీ కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకుని ఒకరికొకరు కేక్ తినిపించుకుని జగన్మోహన్రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పట్టణంలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, జగన్ అభిమానులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. రైతు బాంధవుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. Happy birthday to YS Jaganmohan Reddy గారు.
ఒక్క నిమిషం.
ఓకే.
ఓకే. వెళ్ళి అటు వెళ్ళు. ఒక్క నిమిషం. Okay sir, sir. Okay sir.
తీసుకోమ్మా.
CMR shopping mall Chandana brothers లో Christmas, new year, Sankranti express sale December 2 నుండి. అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి. అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon. Daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw 5 gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.
Homeopathy వైద్యం నందు 15 సంవత్సరాల అనుభవం కలిగి గోల్డ్ మెడలిస్ట్ మరియు గిన్నీస్ రికార్డు పొందిన డాక్టర్ శ్రీనాథ్ మోరంగపల్లి గారు నెల్లూరులోని మోడర్న్ హోమియోపతి హాస్పిటల్ నందు డిసెంబర్ 19వ తేదీ గురువారం రాక. ప్రత్యేకతలు: hepatitis B, spondylitis, piles, fissure, fistula, కిడ్నీలో రాళ్లు, migraine, sinusitis, asthma, psoriasis, skin allergies మొదలగు వ్యాధులకు చూడబడును. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. మోడర్న్ హోమియో హాస్పిటల్, శబరి శ్రీరామ మందిరం రోడ్, ఎంజీబీ మాల్ స్ట్రీట్ వెనుక, దర్గామిట్ట, నెల్లూరు.